హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ముంబై రోడ్ల మీద తిరిగి తిరిగి నీరసం వచ్చి, అమ్మా పాపమ్మా ఏడున్నావమ్మా, నీకోసం పగలనక రేయనక అల్లు పెరగక ఇలా తిరగలేక సత్తా ఉండాము ఈడ, మా మీద దయతలిచి ఓ పాలి కాపాడమ్మా, మా జిందగీలో ఇంకా మేము ఏది నిన్ను అడగము తల్లి. అక్కడే ఫుట్పాత్ మీద మొహాలు వేలాడేసుకుని కూర్చున్నారు సాంబా మనుషులు. అందరికీ బాగా నీరసాలు వచ్చేయడంతో వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతూ ఉండగా అందులో ఒకడికి దూరంగా బెంచి మీద కూర్చుని ఉన్న శశిక కనిపించింది. దాంతో అన్నా పాపమ్మ అంటూ గట్టిగా అరిచాడు అతను. ఆ అరుపుతో కంగారు పడిన మిగతా వారు కూడా అతను చూపించిన వైపు చూడగా అక్కడగా ఒంటరిగా కూర్చుని కనిపించింది శశిక. ఆమెను చూసి ఆనందంగా, రే పాండ్రా పట్టుకుపోదాం పాపమ్మని అంటూ ఆమె వైపు పరుగు తీస్తూ ఉన్నారు ఆ రౌడీలు. ఏవో అరుపులు లీలగా వినిపిస్తూ ఉండడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసిన శశికకి తన వైపే వేగంగా వస్తున్న ఆ రౌడీలు కనిపించారు. వాళ్ళని చూసి, అమ్మో ఈ దొంగ సచ్చినోడికి నేను ఉండే చోటు ఎలా తెలిసిపోయింది, ఇక్కడికి కూడా వచ్చి చచ్చారు. ఇప్పుడు వీళ్ళ నుండి తప్పించుకోకపోతే నా పరిస్థితి పెన నుంచి జారి పొయ్యిలో పడ్డట్లయిపోతుంది అని అనుకుంటూ అక్కడి నుంచి పరుగు తీస్తూ ఉంది శశిక. అలా ముందు శశిక, ఆ తర్వాత ఆ రౌడీలు పరుగు పెడుతూ ఉన్నారు. వారి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్న శశిక కంగారుగా పరుగు తీస్తూ ఉండడంతో తన ఎదురుగా వచ్చే కార్ని ఆమె గమనించలేదు. ఫాస్ట్గా ఆమె వైపుకు దూసుకువచ్చిన ఆ కార్ ఆమెకి ఒక్కసారిగా డాష్ ఇచ్చింది. దాంతో నో అంటూ గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచాడు విహాన్. ఆ అరుపు విని సడన్ బ్రేక్ వేసి కారాపి అతని వైపు చూస్తూ, ఏమైంది సార్ అంటూ కంగారుగా అడిగాడు జగన్. ఏంటి నాకు ఇలాంటి కల వచ్చింది, నిజంగానే తను ఏమైనా ప్రమాదంలో ఉందా అని మనసులో అనుకుంటూ తనలో ఉన్న టెన్షన్ని బయటికి కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ, ఏమీ కాలేదు, ముందు కార్ రివర్స్ చేయి అంటూ ఆర్డర్ వేశాడు విహాన్. అతని మొహంలో కంగారు కార్ రివర్స్ చేయమనడం చూసి చిన్నగా నవ్వుకుని ఓకే సార్ అంటూ కార్ రివర్స్ చేసి తీసుకువచ్చి శశిక ముందు ఆపాడు జగన్. కార్ విండో డౌన్ చేసి బయటకు చూసిన విహాన్కి ఆ బెంచి మీద కూర్చుని తల వెనక్కి వాలేసి నిద్రపోతూ కనిపించింది శశిక.
మొండి రాక్షసి, ఇంత అర్ధరాత్రి వేళ ఒంటరిగా ఉన్నాను అన్న భయం ఏమాత్రం లేకుండా ఇంత హాయిగా నిద్రపోతుందో, నేను అనవసరంగా దీనికి ఏమైపోతుందో అని భయపడి చచ్చాను. అయినా నా పిచ్చి కానీ దీన్ని ఎవరేం చేస్తారులే, దీనిని సంవత్సరం పాటు ఎలా భరించాలో ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అని మనసులో అనుకుని డోర్ తీసుకుని బయటికి దిగి ఆమె దగ్గరికి వెళ్ళి హలో మేడం గారు అంటూ పిలిచాడు విహాన్. గాఢ నిద్రలో ఉన్న శశికకి ఆ పిలుపు ఏమాత్రం వినిపించలేదు. అన్నా, పాపమ్మ దగ్గరికి ఎవడో వచ్చినాడన్నా, బేగ లగెత్తు, వాడు పాపంని ఎత్తుకుపోతాడేమో కంగారుగా అన్నాడు ఆ రౌడీలలో ఒకడు. అసలే ముందుకు తన్నుకు వచ్చినట్లున్న బాణపొట్టలు వేసుకుని భారీ విగ్రహాల్లా ఉన్నవారు నడవడమే కష్టమంటే ఇంకా పరుగు పెట్టడం అంటే వాళ్ళ ప్రాణాల మీదకు వస్తుంది. దాంతో చిరాగ్గా అతని వైపు చూసి, ఈడ సత్తా ఉండేది అదే కదా, నా వల్ల కావట్లాగాని నాకన్నా నువ్వు లగెత్తి పాపమ్మని పట్టుకో పో, అన్నకి చెప్పి నీకు దుడ్లు బాగా ఇప్పిస్తాలే అంటూ చెప్పాడు ఆ రౌడీల లీడర్. అదే ఉంటే దీనితో పనేటి అని, అదే శాతనైతే నీకెందుకు చెప్తాను, నేనే లగెత్తి పట్టుకుంటాను కదా అంటూ చిరాగ్గా చెప్పి భారంగా పరుగుపెడుతూ ఉన్నాడు అతను. ఎంత పిలిచినా శశిక పలకకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ ఇంకా చేసేదేమీ లేక ఆమెను చేతిలోకి ఎత్తుకుని తనతో తీసుకువెళుతూ ఉన్నాడు విహాన్. ఆ రౌడీలు అలా కష్టంగా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేసరికి విహాన్ శశికని కారులో కూర్చోబెట్టడం, ఆ కారు వేగంగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. అది చూసి, ఏందన్నా ఆగిపోయినావు, త్వరగా పా, ఆ కారు వెంబడిపడి ఎట్నైనా మన పాపమ్మని మనతో తెచ్చేసుకుందారి అన్నాడు ఆ రౌడీలో ఒకడు. అతని వైపు దీనంగా చూస్తూ, అర మీటర్ దూరంలో ఉన్న పాపమ్మని పరిగెత్తి పట్టుకోలేకపోయినాము, అట్లాంటిది 100 దాటి స్పీడ్గా పోతా ఉండా ఆ కారు వెంబడిపడి పాపమ్మని తెచ్చుకోవాలనా, అది నా వల్ల అయ్యే పని కాదు కానీ నేను పోయి ఆడు పండుకుంటా ఉంటాను, మీరు పోయి పాపంని పట్టుకురండి అంటూ వెళ్ళి ఆ ఫుట్పాత్ మీద పడిపోయాడు అతను. దాంతో అతనిలాగే వారు కూడా అలాంటి పెద్ద సాహసం చేయలేక వెళ్ళి ఆ ఫుట్పాత్ మీద సెటిల్ అయిపోయారు. అదే సమయంలో వేగంగా వెళుతూ రోడ్డుపై పరుగు తీస్తూ ఉంది ఒక కారు. ఆ కారుని డ్రైవ్ చేస్తూ ఉన్న వియాన్ మొహం కోపంతో రగిలిపోతూ ఉంటే అతని పక్కనే అతని చేత బలవంతంగా తాళి కట్టించుకుని ఉన్న అనీషా ఏడుస్తూ ఉంది. ఆ ఏడుపు వినిపిస్తూ ఉంటే వియాన్కి మరింత ఇరిటేషన్ రావడంతో తన కారు వేగం మరింత పెంచాడు. అయినా కూడా అనీషా ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె చూపు మొత్తం ఆమె మెడలో బలవంతంగా పడిన ఆ తాళి మీదే ఉంది. ఒక 10 నిమిషాల తర్వాత ఆ కారు ఒక చోట ఆగింది. అది కూడా గమనించలేదు అనీషా.
కార్ ఆగినా కూడా ఆమె దిగకపోవడంతో మరింత కోపం వచ్చిన వియాన్ తాను కార్ దిగి అనీషా పక్కన ఉన్న డోర్ తీసి ఆమె భుజం పట్టుకుని బయటికి లాగాడు. దాంతో అదిరిపడి భయంగా అటు చూసిన ఆమెకి చాలా దగ్గరగా కనిపించాడు అతను. ఆమె మొహంలో ఎంతైతే కోపం ఉందో అతని మొహంలో అంతే క్రోధం ఉంది. ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉన్న వియాన్కి ఒక్క నిమిషం ఆమె అంటే గుండె లోపల ఏదో తెలియని ఫీలింగ్ తొలిసారిగా కలుగుతూ ఉండడంతో 2 నిమిషాలు అలానే ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అనీషాకి కూడా ఏదో మాయ జరిగినట్లు అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది. మరుక్షణమే ఆమె చేసిన మోసం అతనికి గుర్తు రావడంతో అప్పటి వరకు ఆ కళ్ళల్లో ఉన్న ఫీలింగ్ ఫేస్లో కోపం వచ్చి చేరగా, మనది అనుకున్న వస్తువు చెయ్యి జారిపోతే ఆ ఫీలింగ్ ఎంత భయంకరంగా ఉంటుందో ఇప్పుడు జరుగుతూ ఉన్న నీ పెళ్ళి నీ మెడలో నేను కట్టిన ఈ తాళి వలన ఆగిపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది. కనీసం అప్పుడైనా మరొకరిని మోసం చేయాలి అన్న ఆలోచన నీ మైండ్లోకి రాకుండా ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి అక్కడ ఉన్న అందరికీ నీ మెడలో ఉన్న ఈ తాళిని చూపించి నాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఈ పెళ్ళి చేసుకోలేను అని చెప్పు. అంతే తప్ప నీ మెడలో ఇది కట్టింది ఎవరో ఏమిటో చెప్పావో నాకొచ్చిన నష్టమేమీ ఉండదు. ఎవరైనా నా దగ్గరికి వచ్చి అడిగే ప్రయత్నం చేస్తే సింపుల్గా దీనికి నాకు ఏ సంబంధం లేదు అని మాత్రమే చెప్తాను. నీ మెడలో నువ్వే తాళి కట్టుకుని నా మీద లేని నిందలు వేస్తున్నావు అంటాను. నేను చెప్పింది నిజం కాదు, ఈ తాళి కట్టింది నేనే అని నిరూపించుకోవడానికి నీకు నీ జీవితకాల సమయం సరిపోతుంది. కాబట్టి నిజం నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తావో లేక నేను వేసిన ఈ శిక్షను జీవితాంతం అనుభవిస్తూ నేను కట్టిన తాళిని గుండెల మీద బరువుగా భావిస్తూ జీవితాంతం బ్రతికేస్తావో నీ ఇష్టం అంటూ ఆమెను అటువైపుకి తోసేసి కారెక్కి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు వియాన్. వెళుతున్న కారు వైపు ఏడుస్తూ చూస్తూ ఉంది అనీషా. ఆమెకి మరో పక్కన లైట్స్తో వెలిగిపోతూ ఒక భవనం ఉంది. ఆ భవనం ముందు అనీషా వెడ్స్ ప్రహ్లాద్ అన్న బ్యానర్లో అనీషా చాలా చక్కగా నవ్వుతూ ఉంది. అలా నవ్వుతూ సాగిపోవలసిన ఆమె జీవితాన్ని వియాన్ అనే సునామీ వచ్చి పూర్తిగా ముంచేయడంతో ఇప్పుడు ఆమె జీవితంలో ఆ నవ్వే కరువయింది. ఆ ఇంటి లోపల పెళ్లి కూతురు కనిపించకపోవడంతో ఆమె ఏమైందో తెలియక టెన్షన్ పడుతూ ఉన్న ఆమె తల్లి తండ్రి ఏదో కారు వచ్చి తమ ఇంటి ముందు ఆగిన శబ్దం అవడంతో కంగారుగా బయటికి వచ్చి చూశారు. అక్కడ వాళ్ళకి కారు ఏమీ కనిపించలేదు. కానీ ఏడుస్తూ ఉన్న తమ కూతురు రోడ్డు వైపు చూస్తూ కనిపించింది. ఏమైందో తెలియక కంగారు పడుతూ ఉన్న తమ కూతురు తమ కళ్ళ ముందు కనిపించడంతో ఆనందంగా అటువైపు వెళుతూ ఉన్నారు ఆమె తల్లి తండ్రి. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్స్గా వచ్చిన నీళ్లు మొహం మీద పడడంతో అదిరిపడి నిద్రలేచింది శశిక.
ఒక్క క్షణం అసలు ఏం జరిగిందో, తను ఎక్కడ ఉందో ఏమీ ఆమెకి అర్థం కాలేదు. ఇప్పుడు నిద్ర లేచింది కదా, అమ్మా బుజ్జి బంగారం అంటూ బతిమలాడితే ఎవ్వరూ నిద్ర లెగరు. కొంతమంది మూర్ఖపు మనుషులని లైన్లోకి తీసుకురావాలంటే మనం పాటించే పద్ధతి ఇంత కఠినంగానే ఉండాలి. అందరికీ అతి చనువు ఇచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకోవడం అంత మంచిది కాదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. మేడం గారిని త్వరగా బెడ్ దిగి ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వమని చెప్పు. నేను ఒక్క అరగంట మాత్రమే టైం ఇస్తున్నాను. ఈ లోపల రెడీ అవ్వకపోతే రాత్రి చీకట్లో వదిలేసినట్లు ఈరోజు వెలుతురులో వదిలేస్తాను. అది కూడా ఇంటి బయట. ఎండలో మాడి చేస్తుందో లేక రెడీ అయ్యి నాతో వస్తుందో కనుక్కో అంటూ సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విహాన్. దాంతో ఆశ్చర్యంగా వెళుతున్న అతన్ని చూసి, ఏం చేశారమ్మా మీరు? విహాన్ బాబులో కోపం చూశాను కానీ మరీ ఈ లెవెల్లో కోపం అయితే నేను ఎప్పుడూ చూడలేదమ్మా. ఆయనకి ఇంతలా కోపం వచ్చేటట్లు మీరు ఏ తింగర పని చేశారు? అడిగింది రాధా. ఆమె అలా అడగడంతో బాగా మండడంతో చంపేసేలా ఆమెని చూస్తూ, ఎలా కనిపిస్తున్నాను మీ అందరికీ? ఏదో సరదాగా ఉన్నంత మాత్రాన నన్ను చూసి పిచ్చిది అనుకుంటున్నారా? తప్పులు చేసి అందరితోటి తిట్లు తినడానికి నేనేమీ అంత తెలివి లేకుండా ఏమీ ప్రవర్తించడం లేదు. వీళ్ళేదో పెద్ద మహాత్ములు అన్నట్లు తప్పులన్నీ నా మీద నెట్టేసి శిక్ష వేయడానికి సిద్ధమైపోతున్నారు. అరే, ఎవరో ఎవరి మెడలోనో తాళి కడితే మధ్యలో నేనేం చేశాను అంటే వాళ్ళని ఆశీర్వదించమని అక్షంతలు ఇవ్వడం కూడా తప్పేనా? ఏదో జరిగిన చిన్న సంఘటనను అడ్డు పెట్టుకుని వాళ్ళిద్దరూ కోపంలో ఇంట్లోంచి మీ ఆవిడ్ని పంపించేయంటే ఈయన గారికి రోషం వచ్చి బయటకు వచ్చేశారు. కనీసం ఆ ఇంట్లో ఉన్న కారు వైపు కూడా కన్నెత్తి చూడలేదు. దానికి కూడా కారణం నేనేనా? ఇది వంకగా పెట్టుకుని మీ మిస్టర్ పొగరు నన్ను సాధించేస్తున్నాడు. ఈ సాధింపు ఎక్కడి వరకు ఉంటుందో నేను చూస్తాను అని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది శశిక. దాంతో మరింత వింతగా ఆమె వెళ్ళిన వైపు చూస్తూ, సార్ గారే అనుకున్నాను, మేడం గారు కూడా చాలా గరంగరంగా ఉన్నారు. ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈమె ఎంత కోపంగా ఉండటం నేనెప్పుడూ చూడలేదు. ఈ కోపం ఎక్కడి వరకు దారితీస్తుందో ఏంటో అని మనసులో అనుకుని బయటికి వెళ్ళిపోయింది రాధా. విహాన్ అన్నట్లుగానే అరగంట తర్వాత రెడీ అయ్యి బయటికి వచ్చి, రాధా ఆవిడ గారు వస్తున్నారా లేదా అంటూ గట్టిగా అరిచాడు. ఆల్రెడీ రెడీ అయ్యి గదిలో కూర్చున్న శశిక ఆ మాట విని కోపంగా బయటికి వచ్చి, రాధా, ఆయన గారితో నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటే ఆ ఆఫీస్లో నాకు ఏదైనా జాబ్ ఇవ్వమని చెప్పు. ఆ జాబ్ చేసుకోవడానికైతే వెళ్తాను, అంతే తప్ప ఖాళీగా కూర్చుని గోళ్ళు గిల్లుకుంటూ ఆఫీస్లో ఈయన గారు ఈయన పిఏలతో చేసే రొమాన్స్ చూడడానికి అయితే మాత్రం నేను చచ్చినా వెళ్ళను. కావాలి అంటే ఆ ఎండలోనే నిలబడతాను అంటూ పొగరుగా చెప్పింది శశిక.
ఉద్యోగం ఇవ్వాలి అంటే దానికి ఒక క్వాలిఫికేషన్ అంటూ ఏడవాలి. ఇప్పటి వరకు మేడం గారి క్యారెక్టర్నే మాకు సరిగ్గా తెలియలేదు, ఇంకా ఏ క్వాలిఫికేషన్ చూసి ఇవ్వాలి జాబు అంటూ సీరియస్గా అడిగాడు విహాన్. నా క్వాలిఫికేషన్ తెలిసే సర్టిఫికెట్స్ ఆ రోజు ట్రైన్లో మిస్ అయ్యాయి రాధా. ఈయన గారు నన్ను విడిచిపెడితే మా ఊరు వెళ్ళి మా ఇంటి దగ్గర ఉన్న మరో సెట్ సర్టిఫికెట్స్ తెచ్చుకుంటాను, అవి చూసి ఇవ్వమను జాబు చెప్పింది శశిక. అంటే ఈ వంక పెట్టుకుని నా నుంచి పారిపోదామని చూస్తున్నారా మీ మేడం గారు? అయినా సర్టిఫికెట్స్ తీసుకుని మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తాను అని చెప్తే నమ్మడానికి నేనేమీ పులిని కాదు, ఆవిడ గారేమీ నిజాయితీని నరనరాల్లో నింపుకుని ఉన్న ఆవు కాదు. ఇలాంటి ఆవు దూడ కథలు నా దగ్గర చెప్పొద్దని చెప్పు రాధా అన్నాడు విహాన్. అంటే ఏంటి రాధా, ఇప్పుడు క్వాలిఫికేషన్ తెలియకుండా జాబ్ ఇవ్వరు, తెలిపే సర్టిఫికెట్స్ తెచ్చుకుంటాను అంటే ఛాన్స్ ఇవ్వరు, మరి నన్నేం చేయమంటారు? ఈయన నుంచి విముక్తి దొరికే వరకు ఇలా బానిసలా పడి ఉంటూ ఈయన పడేసే ముష్టి తింటూ బ్రతకాలా నేను? అది నా వల్ల కాదు. వీలైతే జాబ్ ఇవ్వమని చెప్పు, నేనంటే ఏంటో నిరూపించుకుంటాను. లేదు అంటే ఈ క్షణమే ఇప్పుడే నా మెడలో కట్టిన ఈ తాళి అతని చేతులతోటే తీసేసి నన్ను ఈ బంధం నుంచి విముక్తి రాలిని చేయమను. నా దారి నేను చూసుకుంటాను. అంతే తప్ప తప్పు చేశావు, శిక్ష వేస్తాను, అనుభవించు అంటే మాత్రం సహించేది లేదు సీరియస్గా చెప్పింది శశిక. వాళ్ళిద్దరూ రాధా రాధా అంటూ ఉండడంతో అటూ ఇటూ తల తిప్పుతూ ఉన్న రాధకి ఒక చోట మెడ పట్టేయడంతో అబ్బా, ఆవు పులి దెబ్బలాడుకుని మధ్యలో వచ్చిన దూడపిల్లని చంపేసినట్లు నాకేంటి ఈ టార్చర్, ఎలాగో పక్క పక్కనే ఉన్నారు కదా, నా పేరు ఉపయోగించుకోకుండా మాట్లాడుకుని ఆడవచ్చు కదా అని మనసులో తిట్టుకుంటూ ఉంది రాధా. అంటే ఏంటి, నువ్వు నాకే ఆప్షన్స్ ఇస్తున్నావా అంటూ కోపంగా ఆమె మీదకి వెళ్ళాడు విహాన్. అతని వైపు సీరియస్గా చూస్తూ, నేను నీకు ఆప్షన్స్ ఇవ్వడం లేదు, నా అభిప్రాయం చెప్తున్నాను. అయినా ఇష్టపడి పెళ్లి చేసుకున్న మొగుడే బానిసలా చూస్తే భరించలేని తత్వం నాది. అలాంటిది ఇష్టం లేకుండా తాళి కట్టి నేను నీ మొగుడిని, నేను చెప్పినట్లే విను భరించు అంటే ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నావు? కోపంగా అడిగింది శశిక. ఊరుకోక ఏం చేస్తావు? అసలు ఏం చేయగలవు నువ్వు? ఎక్కడి వరకు ఎందుకు, కనీసం ఈ నాలుగు గోడలు దాటి నువ్వు అడుగు బయటకు పెట్టగలవా? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు విహాన్. ఆ మాటకి చంపేసేలా అతన్ని చూస్తూ శశిక ఏదో సమాధానం చెప్తూ ఉండగా, ఏ ఎందుకు పెట్టలేదు అంటూ వినిపించింది ఒక వాయిస్, అది కూడా చాలా సీరియస్గా. దాంతో అటువైపు తిరిగిన వారిద్దరికీ గుమ్మంలో కనిపించాడు మాధవరావు. అతన్ని చూసిన విహాన్ కంగారు పడుతూ అతని దగ్గరికి వెళ్ళి, తాతయ్య మీరేంటి ఇక్కడ?
కాల్ చేసి ఉంటే నేనే మీ దగ్గరకు వచ్చేవాడిని కదా అంటూ అడిగాడు. నువ్వు ఆ ఇంటికి వచ్చేవాడివి అయితే అర్ధరాత్రి వేళ నీ పెళ్ళాన్ని తీసుకుని ఎవరికీ చెప్పకుండా ఆ ఇంటి గడప దాటి బయటికి వచ్చేవాడివే కాదు కదరా. అందుకే అసలేం జరిగిందో తెలుసుకుందామని నేనే ఇక్కడికి వచ్చాను. రావడమే మంచిదైంది. మీ మధ్యన ఏం జరుగుతుందో నాకు బాగా అర్థమైంది సీరియస్గా అన్నాడు మాధవరావు. మా మధ్యన ఏం జరుగుతుంది తాతయ్య? మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకున్నాను కదా అన్నాడు విహాన్. చెప్పినట్లు పెళ్లి చేసుకుంటే సరిపోదు విహాన్. పెళ్లి చేసుకున్న అమ్మాయిని సంతోషంగా కూడా చూసుకోవాలి, తనతో కలిసి బ్రతకాలి. నిన్ను చూస్తూ ఉంటే అసలు తను ఈ ఇంట్లో ఉండడమే ఇష్టం లేదు అన్నట్లు తెలుస్తుంది. ఇంకా తనతో కలిసి ఎలా సంతోషంగా ఉంటావు అని మాధవరావు అంటూ ఉండగా, తనకే కాదు తాతయ్య గారు, నాకు కూడా ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదు. అసలు మీ మనవడితో కలిసి బ్రతికే ఉద్దేశమే నాకు లేదు. దయచేసి నాకు ఈ బంధం నుండి విముక్తి కల్పించండి. నా దారి నేను చూసుకుంటాను అంటూ సూటిగా చెప్పేసింది శశిక. అతను ముందు ఆమె అంత డైరెక్ట్గా చెప్పడంతో విహాన్కి చాలా కోపం వచ్చింది. చంపేసేలా ఆమెను చూస్తూ, చెప్పాను కదా ఒక సంవత్సరం వరకు నీకు విముక్తి లేదు రాదు అని అంటూ ఆమెపై సీరియస్ అయ్యాడు అతను. లేదు అని నువ్వెలా చెప్తావురా? ఉంది, నీకు ఈ క్షణమే ఇప్పుడే విడాకులు వచ్చే ఏర్పాటు నేను చేస్తాను. మీ ఇద్దరు విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు మీరనుకుంటున్నట్టు విధంగానే ఒంటరిగా హ్యాపీగా బ్రతికేయండి అన్నాడు మాధవరావు. ఆ మాటతో ఒక్కసారి షాక్ అయ్యారు విహాన్ ఇంకా శశిక. వారు ఆ షాక్ నుండి ఇంకా తేరుకోకముందే, ఇప్పుడే లాయర్ గారి దగ్గరికి వెళ్దాం, బయలుదేరండి అంటూ సీరియస్గా చెప్పాడు మాధవరావు. దాంతో ఒకరి వైపు ఒకరు చూసుకున్నారు విహాన్ ఇంకా శశిక. పైకి కోపంగానే కనిపిస్తున్న వారి చూపుల్లో ఏదో తెలియని బాధ దాగి ఉంది. మాటల్లో విడిపోదామని అనుకుంటున్నారు, కానీ ఆ పరిస్థితి వచ్చేసరికి ఏదో తెలియని సంఘర్షణకి ఇద్దరూ కూడా లోనవుతూ ఉన్నారు. దిగులుగా హాల్లో కూర్చుని ఉన్న వనజకి కాఫీ తీసుకువచ్చి ఇచ్చింది కాత్యాయని. వద్దక్క, నాకేమీ తాగాలని లేదు అంటూ దిగులుగా చెప్పింది వనజ. ఆమెను అలా చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించడంతో, వనజ, జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తూ నువ్వు పస్తులు ఉంటే ఎలా? ఎప్పుడు గలగల ఏదో ఒకటి మాట్లాడుతూ మమ్మల్ని విసిగిస్తూ అల్లరి చేస్తూ ఉండే నువ్వు ఇలా మూగబోయి మౌనంగా కూర్చుని ఉంటే చూడడానికి చాలా బాధగా ఉంది. మేము అసలు నిన్ను ఇలా చూడలేము, ప్లీజ్ నార్మల్ అవ్వు అంటూ అడిగింది కాత్యాయని. ఎలా అక్క, ఎలా నార్మల్ అయ్యేది? వియాన్ గురించి నీకు కూడా బాగా తెలుసు కదా, వాడు చాలా మూర్ఖుడు, మొండివాడు. విహానైనా ఏదో ఒక సందర్భంలో మన మాట వింటాడేమో, కానీ వియాన్ అలా కాదు. ఆల్రెడీ ఒకసారి ప్రేమలో మోసపోయి ఒంటరిగా మిగిలిపోయిన వాడు మన అందరికీ దూరంగా ఎక్కడో బ్రతుకుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి సంఘటనలో వాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, అది కూడా పగ కోసం చేసుకోవడం నాకెందుకో అసలు కరెక్ట్గా అనిపించడం లేదక్క. ఇప్పటి వరకు వాడి జీవితాన్ని మాత్రమే వాడు నాశనం చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు వాడితో పాటు మరో అమాయకురాలి జీవితాన్ని కూడా నాశనం చేస్తున్నాడు అని తలుచుకుంటే భరించలేకపోతున్నాను. ప్రేమ చేసిన మోసం వాడిని రాయిలా మార్చేస్తే ఈ పెళ్లి వాడి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో నాకేమీ అర్థం కావట్లేదక్క అంటూ కన్నీళ్లు పెట్టుకుంది వనజ. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నిజంగానే విహాన్ ఇంకా శశిక విడిపోబోతున్నారా? వాళ్ళకి మాధవరావు విడాకులు ఇప్పించబోతున్నాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.